ఏ తల్లిదండ్రులకైనా వాళ్ళకన్నా వాళ్ళ పిల్లల మీద ఎక్కువ ప్రేమ ఆప్యాయతలు కనిపిస్తూ ఉంటాయి. అదే పిల్లలకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ఏమైనా చేసి వీళ్ళకి నయం చేయాలని చెప్పి తాపత్రయపడుతూ ఉంటారు. అటువంటి ఒక కేసు అండి. వీళ్ళు ఒరిస్సా నుంచి రావడం జరిగింది. ఈ అబ్బాయికి 23 సంవత్సరాలు ఉంటాయి. ప్రతి 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి విపరీతమైన చలి జ్వరం వచ్చేస్తూ ఏం తిన్నా ఏం తాగినా వామిటింగ్ అయిపోతూ ఉంటుంది. టెస్ట్ చేయిస్తే బిలిరుబిన్ హై అయి ఉంటుంది, దాంతోపాటు బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. ఇదేంటి ప్రతి 2-3 నెలలకి బ్లడ్ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది మా బాబుకి అని చెప్పి వాళ్ళు గత 2-3 సంవత్సరాల నుంచి దీంతో సఫర్ అవుతూనే ఉన్నారనమాట. సో వేరే ఒక పేషెంట్ మన దగ్గర రిఫర్ చేయడం వల్ల వీళ్ళు రావడం జరిగింది. మేము ఈ అబ్బాయి కేసు టేకప్ చేసినప్పటికల్లా ఆ అబ్బాయి ఆల్రెడీ చాలా ఫీవర్తో ఉన్నాడు. ఏం కొంచెం తాగినా తిన్నా 5-10 నిమిషాల్లో వామిటింగ్ అయిపోతూ ఉంటుంది. సో ఇటువంటి కండిషన్లో మేము టేకప్ చేసాం ఈ కేసుని. మేము టేకప్ చేసిన వితిన్ 2 డేస్లో వామిటింగ్, ఫీవర్ కంట్రోల్ అవ్వడం జరిగింది. ఇప్పటికీ ఆ అబ్బాయి 6 మంత్స్ అవుతుంది మన దగ్గర మందులు వాడుతూ చాలా అద్భుతంగా రికవరీ అయ్యారు. ఈ ఫీవర్ రిపీట్ అవ్వడం కూడా చాలా వరకు తగ్గిపోయింది. సో చాలామంది homeopathy ఇటువంటి ఫీవర్స్లో స్లోగా పనిచేస్తుందేమో అని అనుకుంటూ ఉంటారు, బట్ అది అబద్ధం అండి. homeopathy చాలా స్పీడ్గా పనిచేస్తుంది. ట్రై చేయండి.